Hi everyone, welcome to Icon Ganesh Sir official YouTube channel. This is Raju, faculty for electrical engineering. మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి అనగా డిస్కమ్ల నుంచి, అలాగే ట్రాన్స్కో నుంచి, అలాగే జెన్కో నుంచి, టోటల్గా పవర్ సెక్టార్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్ ఏంటంటే అది డిస్కమ్లలో లేదా ట్రాన్స్కోలో, అంటే T S S P D C L, T S N P D C L, అలాగే ట్రాన్స్కో సంబంధించిన దాంట్లో మనకి jlm వచ్చే అవకాశం ఉంది. అలాగే జెన్కోకు సంబంధించి ఎనర్జీ అసిస్టెంట్ లేదా ఎనర్జీ ఆడిట్ అసిస్టెంట్ అని, లేదా జూనియర్ ప్లాంట్ అటెండెంట్ అనే పోస్టుతోని ఐటీఐ క్వాలిఫికేషన్ పైన మనకి పవర్ సెక్టార్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సరే, మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి నోటిఫికేషన్ పడగానే ఏదో మొక్కుబడిగా అలా రాస్తే ఎగ్జామ్ వచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎందుకంటే పేపర్ విధానం కానీ, పేపర్లో అడిగే క్వశ్చన్లు కానీ చాలా లాజికల్గా, చాలా ట్రిక్కీగా, చాలా టఫ్గానే ఎగ్జామ్ పేపర్ ఇస్తుండని అనుకోవచ్చు. ఇది వరకు jlm అంటే మనకి ఈ ఎగ్జామ్ అనే కాన్సెప్ట్ ఎప్పుడూ లేదు. jlm అనగానే పోలెక్కించడం, పోలెక్కించిన తర్వాత పోల్లో వచ్చిన, అంటే పోలు ఎక్కిన వారు ఏవైతే క్లియర్ చేస్తారో పోలు ఎక్కిన వాళ్ళ కోసం పోస్టులు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏం లేదు. ఎలాగంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి, అంటే తెలంగాణ ఫామ్ అయిపోయిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్ విడగొట్టబడిన తర్వాత ఎగ్జామ్ పెట్టడం అనేది స్టార్ట్ అయింది. మరి ఈ ఎగ్జామ్ పెట్టడం స్టార్ట్ అయింది కదా, మరి ఎగ్జామ్ పెడుతున్న విధానం చూస్తే కనుక ఇది jlm పేపర్ రాసినట్టు కాకుండా అదేదో ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ రాస్తున్నంత టఫ్గా పేపర్ అడుగుతున్నాడు. కాబట్టి ఈ జాబ్ క్రాక్ చేయడం కనుక మీ గోల్ అయితే డెఫినెట్గా ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మనము పర్ఫెక్ట్గా చేసుకోవాల్సిందే. ఒక ప్లాన్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ప్రాపర్ ప్లాన్ లేకుండా, ప్రాపర్ అవగాహన లేకుండా, క్వశ్చన్ని సాల్వ్ చేసే ఆ స్ట్రాటజీ లేకుండా మాత్రం మనము ఎగ్జామ్ క్లియర్ చేస్తాము అనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే పేపర్ అడిగే విధానంలో మార్పు వచ్చింది, పేపర్లో క్వశ్చన్ ఇచ్చే విధానం మారింది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాబ్ కొట్టాలని మనం అనుకుంటే ఖచ్చితంగా ప్రాపర్ ప్రిపరేషన్ అనేది ఉండాలి. అది రెగ్యులర్ స్టూడెంట్స్ అవనివ్వండి, ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ అవనివ్వండి. సాధారణంగా ఐటీఐ అడ్మిషన్ అనగానే ఎక్కువ మెంబర్స్, సాధారణంగా ఎక్కువ మెంబర్స్ కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళకుండా ఏదో ఒక ఎగ్జామ్ పాస్ అయిపోయినామా అనే విధంగా చదివిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. రెగ్యులర్ కాలేజ్ పోయే వాళ్ళు ఉంటారు, ఇర్రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో మొత్తానికైతే ఎవరు ఎగ్జామ్ క్రాక్ చేయాలి అన్నా, ఎవరు ఎగ్జామ్లో ఖచ్చితంగా క్లియర్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఒక proper plan, proper guidance, proper శిక్షణ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది.